అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఈరోజు మాకు రొయ్యలు అట్టుకొచ్చారు. రొయ్యలు, చేపలు. ఇంకా చూసారా, చేపలు ఇంకా ఉన్నాయి ఇక్కడ. ఇగో చేపలేమో biryani, రొయ్యలేమో కూర వండాలి. ప్రస్తుతానికి ఇంకా బంగాళదుంపలు వేపుకుంటున్నాను. బంగాళదుంప ముక్కలు చిప్స్ అవి వేపుతున్నాను. ఇప్పుడు ఇవి శుభ్రం చేసుకుంటాను. ఇలా శుభ్రం చేసుకుని రెడీ చేసుకుంటాను అన్నమాట. రొయ్యలు రొయ్యలు వచ్చి చేయించుకొచ్చాడు రొయ్యలు. చూసారు కదా, ఇవన్నీ పొయ్యిలు వెలిగితే ఎంత వేడి వచ్చిందో. అయ్యో బాబా, అంటే ఈ కిచెన్లోనూ ఏసీ లేదు, ఏమీ లేదు. biryani, రొయ్యలు, అది చేపలు ఏపుడు మొత్తానికైతే chesanu. ఇంకా ఉన్నాయి. మళ్ళీ మధ్యలో పుచ్చకాయ కోయమన్నారు, పుచ్చకాయ కోసాను. ఇప్పుడు మళ్ళీ గవాచాయ్ పెట్టాను పొద్దున్న, మళ్ళీ ఇప్పుడు వేరేది పెట్టాను. మళ్ళీ వాటర్ బాటిల్ తెమ్మన్నారు, డ్రింక్ బాటిల్ తెమ్మన్నారు, చాకో సారెట్ తెమ్మన్నారు. ఎన్నిసార్లు తిప్పుతున్నారు, ఎన్నిసార్లు తిప్పుతున్నారు. ఇంకా ఉల్లిపాయ ముక్కలు, ఇక ఉల్లిపాయలు ఉల్లిపాయ అది మొక్క జర్జీరు కోసుకున్నాను. ఇంకా నిమ్మకాయలు ఇవి రెడీ చేసుకుంటాను. రెడీ చేసుకుని ఇంకా సహన్ ఒకటి కడుక్కుని మళ్ళీ పెట్టాలి కదా వాళ్ళకి. వచ్చాను, పట్టుకొచ్చేసాను. ఇందులో ఒక రొయ్య కూడా కనపట్టలేదు. అంటే మీకు కొద్దిగా మిగిలితేనే ఇందులో తోసలు తీయమన్నాడు మా ముసలోడు. ఆడు ఒంట్ల కాడ సుధాని వాడు ఉన్నాడంట, ఆడికి పట్టుకెళ్తాడంట, ఆడు తీయమన్నాడు అన్నమాట. నేనైతే కొంచెం తీసుకున్నాను అన్నం, ఇది నేను తీసుకున్నాను ఇందాక. ఇందులో ఏమైనా చేప ముక్క వేసుకుని కొట్టేస్తాను. మరి ఇందాక పెట్టేటప్పుడు తీయలేదండి వీడియో అవ్వలేదు, మారిబాబు కూడా వచ్చేసాడని తీయలేదు. ఈ మొత్తం చాలా మట్టుకు తినేసారు, అయిపోయింది. చాలా బాగా తిన్నారు. గడ్డి, ఈ గడ్డి మాత్రం తినలేదు, ఈ గడ్డి కొంచెమే తిన్నారు, గడ్డి అలాగే ఉండిపోయింది. జర్జీర్ అది ఉల్లిపాయలది, ఉల్లిపాయల గడ్డి. ఓకే అండి, మరి రెండు అయిపోయింది. ఇవన్నీ నేను కడుక్కుని మళ్ళీ తినేటప్పుడు మూడు అయిపోద్ది. మళ్ళీ గవాచాయ్ మళ్ళీ స్టార్ట్, అంతే, ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయినట్టే. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ మాత్రం మర్చిపోద్దు. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఓకే అండి, మరి ఉంటాను, బాయ్ బాయ్, జై హింద్. సరేలే, పొద్దునుంచి కష్టపడ్డాను కదా, ఓ సాయంత్రం ఏం లేదని ముచ్చటపడ్డాను. కానీ మా ముసలుడు మేక నెయ్యితో నువ్వు రొట్టెలు వేయమన్నాడు. రొట్టెలు మామూలు పిండి రొట్టెలు చేసి నూనె వేయకుండా మేక నెయ్యి వేసి వేయమన్నాడు అన్నమాట. అందుకే మరి అంత గట్టదిట్టంగా ఉంటాడు. ఇప్పుడు వస్తాడు ఒంటిపోలు, ఒక 4-5 లీటర్లు ఉంటాయి ఒంటిపోలు పెట్టుకుని వస్తాడు. ఒంటిపోలు అన్నీ ఒక్కడే తాగుతాడు. ఇంకా మేకనే అంటే ఇదే, మేక అంటే పాలు చేసి పెరుగు చేసి మజ్జిగ చేసి అందులో వెన్న తీసి నెయ్యి చేయరు. ఇది మేక కొవ్వుతోను కొవ్వు కరగబెట్టి అది నెయ్యి అనమాట. ఇంకా పిండి అయితే పిండి అయితే కలిపేసుకున్నాను. ఒక 5-6 రొట్టెలు ఏమన్నాడు, 5-6 రొట్టెలకి ఏమున్నది, 5 నిమిషాల్లో వేసి పడేయచ్చు. ఓకే అండి, మరి ఇప్పుడు రొట్టెలు స్టార్ట్ చేస్తాను. వేసేసి 5 రొట్టెలను అది మూత పొయ్యిలో పెట్టేసి మూత పెట్టయితే వేడి ఉంటాయి. మా ముసలోడు వచ్చి లాగించేస్తాడు. మళ్ళీ చెప్పడం మర్చిపోను. ఇప్పుడు ఒంటి పాలు తెస్తాడు, ఒంటి పాలు తెస్తాడు. అవి పట్టుకెళ్ళా, ఇవి పట్టుకెళ్ళా. పని చేసేది ఒక దిక్కున ఎంత పని అయినా చేయొచ్చు. 30 సార్లు తిప్పుతాడు అటు ఇటు, ఆడికి పని పాటలేంటి 30 సార్లు. నాకేమో ఇసుకలో నడలేక కాళ్ళు మేగుచ్చిపోయి అదొకటి నడలేకపోతున్నాను. 30 సార్లు తిప్పుతాడు. అలాగే రొట్టెలు వేస్తాను, రొట్టెలు వేస్తాను.
ఏముందండి, గరిటతో కొనంత మేకని చేసుకుని ఇందులో వేసేసి రొట్టె అట్టుకొచ్చి అందులో వేసేయటమే చిన్న మంట మీద. అలా అంటే రొట్టె కూడా దలసరిగా చేయమన్నాడు. తాటగా వద్దు నాకు, దలసరిగా చెయ్యి అనేసి అన్నాడు అనమాట. దలసరిగా చేస్తాను. దీనిపైన కొనంత పామేసుకుంటే శబాస్ అయిన రొట్టె అయిపోద్ది అనమాట. ఏదో స్మెల్ వస్తుందండి ఇది. మేక నెయ్యి ఏదో స్మెల్ వస్తుంది ఇది. నాకు నెయ్యి అంటే హెట్. ఇంకా మాదిరి దలసరిగా చెయ్యాలంట ఈ రొట్టెలు ఇవి. పైగా ముందే చెప్పాడండి, ఓయ్ మైరీ తబియాద్ అని, తెల్లగా ఉండకూడదు ఎర్రగా వచ్చేయాలి అని చెప్పాడు. అందుకని దీనికి ఎర్రగా వచ్చేదాకా కాల్చేస్తాను. పళ్ళు గట్టుకుంటాయి ఇలా, పళ్ళు తోమరు కదా తెల్లారు లేచి, అందుకు గట్టిగా ఉంటాయి. మనమేమో కోలుగట్టు వీరుగట్టు వేసి తోముతాము, మన ఏమో పుట్టుకు పుట్టుకు ఊడిపోతాయి. చూడడానికి మంచి స్మెల్ మంచి బాగా వస్తున్నాయి. పూలు అయితే వచ్చేసాయి, ఒంటి పూలు. ఇంకో కేండం, ఈ కేండం మనం మళ్ళీ రేపటికి కలాస్, మా మురిసిలవేడు కలాస్. లాస్ట్ రొట్టె అయిపోయి 4 రొట్టెలు ఏమన్నాడో నేను 6 వేసాను. ఒంటి పూలు వచ్చేసాయి, రొట్టెలు అయిపోయినాయి. ఓకే అండి, మరి రొట్టెలు అయిపోయి ఒంటి పాలు ఫ్రిడ్జ్లో పెట్టేసాను. వస్తాడు కేకేస్తున్నాడు. ఏంటనుకుంటున్నారా? పుచ్చకాయ ముక్కలు, పుచ్చకాయ ముక్కలు రంగా కోసినాయి అనమాట, పట్టుకొస్తున్నాను. ఇంక ఈ పడేయటమే మేకలకి. మన ఓపిక తింటే తినొచ్చు, లేదంటే మేకలకి పడేయటమే. చల్లగా ఉంటుంది మొత్తం. చారు రోజు పడేయటమే పుచ్చకాయ ముక్కలు. కొయ్యమంటారు ఇన్ని, సగం తింటారు సగం పడేయటమే మేకలకి. ఇక్కడ మరి వాళ్ళు ఎప్పుడు వస్తారో ఏంటో, అప్పుడు దాకా మరి నేను వీడియోస్ కోసం వెయిట్ చేయను. వచ్చిన తర్వాత అప్పుడు పెట్టేసి అప్పుడు నేను కూడా కొంచెం తినేసి పడుకుంటాను. ఓకే మరి, గుడ్ నైట్ అందరికీ, శుభరాత్రి.